లాస్ట్ సాంగ్ ఒక తమిళ్ సాంగ్ అచ్చా అచ్చా అంటూ మన ముందుకు వచ్చేస్తుంది మన చిన్న చిన్నారి. మరి చూడండి, ఈ చిట్టి చిన్నారి ఎంత చక్కగా వేస్తుందో ఒకసారి చూడాలా.
கேஷ్ பிடிக்க வந்திருக்கா.
సార్, గట్టిగా గట్టిగా చప్పట్లనా. మన మ్యాథ్స్ సార్ ఎక్కడున్నా ఒకసారి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. రానన్నా మ్యాథ్స్ సార్, ఒకసారి ఒకసారి పైకి రావాలి, ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్. నిజంగానే చిన్నారి యూకేజీ చదువుతోంది. యూకేజీ చిన్నారి ఇన్ని స్టెప్పులు గుర్తుపెట్టుకొని వేయడం అనేది నిజంగానే మార్వలస్, అద్భుతం. నిజంగానే చాలా చాలా అద్భుతం. మాస్టర్, ఒక మంచి పాటతో పాప దగ్గర మమ్మల్ని అందరినీ కూడా చాలా ఆనందింపజేశారు. Thank you, thank you so much. Okay, ఇంతటితో మన యొక్క ప్రోగ్రాం ముగిసింది. మరీ మళ్ళీ చెప్తున్నాం, ఖచ్చితంగా ఆడపిల్లలైతే ఖచ్చితంగా మాకు చెప్పే వెళ్ళాలా. మగపిల్లలు కూడా దూరం వెళ్ళేటటువంటి అబ్బాయిలు అంబాపురం వాళ్ళు కావచ్చు, నెక్స్ట్ ఇటు ఉన్సిగానిపల్లి, తర్వాత ఇట్లా వెళ్ళేటటువంటి పిల్లలు జౌకుపల్లి కావచ్చు, ఎవరైనా కానీ జాగ్రత్తగా వెళ్ళాలా, ఇంటికి సురక్షితంగా ఇంటికి చేరుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. ఈ ప్రోగ్రామ్కి మాకు సహకరించి, ఓకే, ప్రోగ్రామ్ని ముగించబోతున్నాం. దయచేసి ఏమనుకోవద్దండి, క్షమించండి. మన శివాజీ మాస్టర్.